ఏ మతానికి చెందిన వారైనా తాము నమ్ముతున్న మతం మాత్రమే అసలైన మతమని, ఇతర మతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా దారి తప్పిన గొర్రెలని, తాము విశ్వసిస్తున్న మత గ్రంథం మాత్రమే నిజంగా దైవ ప్రేరిత గ్రంథమని, తాము విశ్వసిస్తున్న మత గ్రంథంలో ప్రతిపాదించిన దేవుళ్లే అసలు సిసలు దేవుళ్ళని, తాము మత గ్రంథంలో చెప్పిన స్వర్గ నరకాలే వాస్తవంగా ఉన్నాయని, లేదా కొంతమంది స్వర్గానికి బదులుగా పరలోకం అనే పదం వాడు, తమ మత గ్రంథం ప్రతిపాదించిన పరలోకము నరకమే వాస్తవమని మతస్థులు విశ్వసించడం మనందరికీ తెలుసు. ఆ విశ్వాసాల కారణంగానే ఎవరికి వారు తమ మతమే గొప్పది అంటూ ఇతర మతాల్లో ఉన్న వాళ్ళని తమ మతంలోకి లాగడానికి ప్రయత్నం చేస్తారు. ఈ క్రమంలో నేను ఆయా మతస్థులకి, అంటే మన దేశంలో ప్రధాన మతాలుగా ఉన్న hindu, క్రైస్తవ, ముస్లిం మతస్థులకి ఒక నాలుగు ప్రశ్నలు సంధించదలిచాను. మీకు నిజాయితీ ఉంటే మీ విశ్వాసాల్లో డొల్లతనం ఉందో గొప్పతనం ఉందో తెలుసుకోవాలి అనుకుంటే ఈ నాలుగు ప్రశ్నలకి ఆయా మతస్థులందరూ కూడా సమాధానాలు రాయడానికి ప్రయత్నం చేసి చూడండి. మీరు నమ్ముతున్న మత గ్రంథమే నిజమైన దైవ ప్రేరిత గ్రంథమని మీరు ఎలా నిర్ణయానికి వచ్చారు? మీ మత గ్రంథం ప్రతిపాదించిన దేవుళ్లే అసలు సిసలు దేవుళ్ళనే నిర్ణయానికి మీరు రావడానికి ఏ ఏ కారణాలు దోహదపడ్డాయి? మీ మత గ్రంథంలో చెప్పిన పరలోక నరకాలు లేదా స్వర్గ నరకాలు మాత్రమే వాస్తవమని మీరు ఏ కారణాలతో విశ్వసిస్తున్నారు? ఇతర మతాల్లో మూఢనమ్మకాలు ఉన్నాయి కానీ మేము నమ్ముతున్న మతంలో మాత్రం మూఢనమ్మకాలు లేవనే నిర్ణయానికి మీరు ఎలా వచ్చారు? ఈ నాలుగు ప్రశ్నలకి ఆయా మతస్థులు సమాధానాలు రాయడానికి ప్రయత్నిస్తే అంతిమంగా తేలేది ఏమిటంటే అన్ని మతాలకు చెందిన వారు రాసిన సమాధానాలు దాదాపు ఒకే తీరున ఉంటాయి. ఇందులో అనుమానమే లేదు. ఎందుకంటే అన్ని మతాల్లోనూ అజ్ఞానం ఉంది, అన్ని మతాల్లోనూ ఆధారాలు లేని నమ్మకాలు ఉన్నాయి, అన్ని మతాల్లోనూ కేవల విశ్వాసాలే తప్ప వైజ్ఞానిక పునాది లేని ధోరణి మనకు కనిపిస్తోంది. కాబట్టి ఆయా మతాలకు చెందిన వారు ఈ నాలుగు ప్రశ్నలకు సమాధానాలు రాయడానికి ప్రయత్నిస్తే అన్ని మతాల వారు దాదాపుగా తమ మతాన్ని ఎందుకు గొప్పగా తలకెత్తుకున్నామో, ఇతర మతాలని ఎందుకు తిరస్కరిస్తున్నామో అన్న దాని మీద రాసిన సమాధానాలన్నీ ఒకే తీరున ఉంటాయి. ఈ పరీక్షకి మీరు సిద్ధపడితే మీ మతాల యొక్క గొప్పతనం ఏమిటో మీకు అర్థమవుతుంది. ఒకసారి మతస్థులకు గనక నిజాయితీ ఉంటే నేను లేవనెత్తిన ప్రశ్నలకి మీరు సమాధానాలు రాయడానికి ప్రయత్నించండి. ఇతర మతాల్లో ఉన్న వారిని కూడా ఇవే ప్రశ్నలకి సమాధానాలు రాయమని చెప్పి అడగండి. ఆ సమాధానాలు ఎలా ఉంటాయో ఒకసారి బేరీజు వేసి చూసుకోండి అని చెప్పి.